ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, కర్పూరము కట్టు కట్టి తెల్లగా భస్మమైద్ది. అదే తెల్లగా సున్నం టైపులో భస్మమైద్ది, కట్టి ఉంటుంది అనమాట. అంటే నీకు అగ్గిపుల్ల ముట్టించినా కూడా మండదనమాట. ఆ విధమైన కట్టు నేను చెప్తున్నా. మీకు దేంట్లోకైనా ఉపయోగించుకోవాలనుకుంటే ఉపయోగించుకోండి, ఓకేనా? కర్పూరము ఏం చేయాలంటే ఫస్ట్ ముందు మనం తినే సోడా ఉందా, మనం తినే సోడా అంటే ఉప్పు కాకుండా సోడా ఉప్పు ఉంటుంది కదా కొట్లల్లో, ఒక కేజీ తీసుకొచ్చుకోండి. కేజీ ఉప్పు తీసుకొచ్చి కేజీ ఉప్పు తీసుకొచ్చి మీరు ఏం చేయాలి, కేజీ ఉప్పును ఒక ప్రమిదలో పోసి ఏం కలపొద్దు. కేజీ ఉప్పు ఒక ప్రమిదలో పోయండి. ప్రమిదలో పోసి మళ్ళీ పైన ఒకటి ప్రమిదేసి సీల్ చేసి ఒక పది పిడకలు పుటమేయండి. ఉప్పులో ఉన్న నీరు సారాంశం పోయి గట్టిగా కట్ కరిగి కట్టి ఉంటుంది అనమాట, గట్టిగా రాయిలాగా ఉంటుంది. దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని మెత్తగా కలం వేసి నూరండి మిత్రమా. నూరిన తర్వాత ఒక ప్లాస్టిక్ బకెట్ లాంటిది తీసుకోండి, ప్లాస్టిక్. దాంట్లో ఒక మూడు లీటర్లు కానీ రెండు రెండున్నర కానీ మూడు లీటర్లు కానీ నీళ్ళు పోయండి. మంచి నీళ్ళు, మంచి ఫిల్టర్ నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి ఈ నూరిన ఈ ఉప్పు ఉంది కదా, కాస్త తినే సోడా ఉప్పు, కట్టి సోడా ఉప్పు ఆ నీళ్ళల్లో వేసి కలపండి. అర్థమవుతుందా? ఆ నీళ్ళల్లో వేసి కలిపిన తర్వాత ఆ ఉప్పు మొత్తం కరిగి వాటర్ అయిపోద్ది. ఆ వాటర్ను తీసుకొని బాండీలో పెట్టి ఇమరకాయించండి. ఇమరకాయించిన తరువాత మళ్ళీ ఉప్పు బాగా నీట్గా కట్టి ఉంటుంది అన్నమాట. ఆ ఉప్పును తీసుకోండి. ఆ ఉప్పును తీసుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆ వచ్చిన ఉప్పు ఎంతైతే ఉంటుందో అంత కర్పూరం ఉంది కదా, ఈ కట్టిన ఉప్పును ఏం చేయాలి, ఫస్ట్ మనము నీరు చేస్తామా, ఎమరకాయించుకుంటామా. ఎమరకాయించుకున్న తర్వాత నీరైతే బాండీలేసి ఉప్పు చేసుకుంటున్నాం. ఆ వచ్చిన ఉప్పు ఎంతైతే ఉంటుందో అంత వాటర్ తీసుకోండి. మళ్ళా కట్టిన ఉప్పు ఎంతైతే ఉంటుందో అంత వాటర్ తీసుకొని మళ్ళీ ఆ ఉప్పు అది రెండు కలిపి నూరేసి అదే ప్లాస్టిక్ బకెట్లో పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏం చేయాలి, ఎమ్మటే దాన్ని కలిపి ఒక రాత్రి పక్కన పెట్టండి. మొత్తం నీరు అయిపోద్ది. ఆ నీరు తీసుకొని మీరు కర్పూరం ఎంత పెట్టుకుంటారో మీ ఇష్టం, అదంతా. ఆ కర్పూరం అర కేజీ పెట్టుకుంటారో ఒక కేజీ పెట్టుకుంటారో ఎంతైనా పెట్టుకోండి మీరు. కర్పూరం కళ్ళం వేసి బాగా నూరు. ఈ వాటర్ మనం పెట్టినాం కదా, ఏది ఉప్పు వాటర్, కట్టిన ఉప్పు వాటర్, ఈ వాటర్ వేసి బాగా నూరాలి. నూరేసి సూర్యపుటం పెట్టాలి. ఆ సూర్యపుటం అయిపోయిన తర్వాత మళ్ళా నూరేసి మళ్ళా సూర్యపుటం, అట్లా ఒక ఐదు పుటాలు పెట్టాలి. ఐదు సార్లు నూరాలి, ఐదు సార్లు పుటాలు పెట్టాలి. అది అలా చేస్తే నీకు కర్పూరము మంచిగా కట్టి కూర్చొని ఉంటుంది, భస్మంలాగా తయారై ఉంటుంది. ఇదిగో ఇది నేను చేసిన యోగం కాబట్టి మీకు చెప్తున్నా, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ఓకేనా?